So mainly first samsara అంటే ఏంటి? ఓకే, సంసారం అనగానే చాలామంది మన వాడుక భాషలో ఏమనుకుంటారంటే పెళ్ళి, వైవాహిక జీవితం, లేకపోతే మన ఇల్లుని నడపడం, వీటిని సంసారం అని అనుకుంటాం.
సారే కలు సంసారి, అసారమైనటువంటి సంసారం చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అబ్బో, ఇందులో ఎంత అందం ఉందో, ఎంత సంతోషం ఉందో, ఎంత అనురక్తి ఉందో, ఎన్ని అనుబంధాలు ఉన్నాయో అనిపిస్తుంది. కానీ.
కానీ సంసారం అనేది ఒక సంస్కృత పదం. దాని అర్థం చావు, పుట్టుక, మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, ఈ సైకిల్ని సంసారం అని అంటాం. సో ఆదిశంకరాచార్యులు భజగోవిందం అని ఒక హైమ్ రాశారు. దాన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడారు. ఆ పాటలో అర్థం ఎంత బాగుంటుందంటే, ఆ భజగోవిందం అనేది ఆల్మోస్ట్ ఒక సెవెన్ మినిట్స్ సాంగ్. దాంట్లో ఏమని రాశారు అంటే,
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే పునరపి జననం
భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ పునరపి జననం పునరపి మరణం పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్.
పునరపి మరణం పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే కృపయా పారే పాహి.
జీవులే. సో ఈ జీవులన్నిటికీ కూడా మళ్ళీ కొత్త బాడీ వస్తే జన్మ, పాత బాడీ ఆ ఉన్న బాడీని వదిలేస్తే మరణము అని అంటాం. ఇది ఎప్పుడు సాగుతూనే ఉంటుంది. కర్మ is the వెనకాతల root cause for attaining the bodies. అది ఉన్నంత వరకు ఈ జన్మ మరణము, జన్మ మరణము అనేవి రెండు సాగుతూనే ఉంటాయి.
ఎటొచ్చి మనిషికి మాత్రం ఒక గొప్ప యోగ్యత ఏంటంటే ఆ సైకిల్ భేదించగలిగేటటువంటి యోగ్యత ఉంది. దాన్ని వాడుకుంటాడా వాడుకోడా అనేది వేరే విషయం. మిగతా వాటికి ఆ యోగ్యత లేదు. మిగతా వాటికి ఆ ప్రాసెస్లో వెళ్ళడమే తప్ప అందులోంచి బయటకు వచ్చే సాధన చేసే శక్తి మిగతా వాటికి లేదు. ఆ శక్తి కలిగిన వాడు మనిషి ఒక్కడే. Because వీడికి భగవంతుడు ఆలోచనని ఎక్కువ పెట్టాడు కనుక వీడు దాన్ని గుర్తించగలడు. పాత వెనకాతలు ఉండేటువంటి కార్మిక రికార్డ్స్ని వీడు డిఫ్యూజ్ చేసుకోగలుగుతాడు. ఈ జన్మ మరణము అనే చక్రాన్ని బ్రేక్ చేయగలుగుతాడు.